హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. ఈ ఎండలు మండిపోతున్నప్పుడు చల్లచల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా. అలాగే చాలా మంది కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారండి. కూల్ డ్రింక్స్ అనేవి ఆరోగ్యానికి మంచిది కాదు, శరీరంలో వేడి శాతాన్ని పెంచుతాయి, ఇంకాను చలువ అస్సలు చేయదండి. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే గోంద్ కటీరాతో 6 రకాల రిఫ్రెషింగ్ హెల్తీ డ్రింక్స్ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ 6 రకాల హెల్తీ డ్రింక్స్ ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ గోంద్ కటీరా తీసుకున్నాను. దీన్ని కటోరా అని కూడా అంటారు. ఈ గోంద్ కటీరాని ఏ మార్కెట్లో అయినా ఎక్కడైనా దొరుకుతాయండి. ఇవి 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఈ కటీరాని ఒక గిన్నెలోకి వేసేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. వీటిపైన ఏమైనా దుమ్ము ధూళి ఉంటే పోతాయండి. ఈ కటీరాని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఆ పాత నీళ్ళని వంపేసేసుకుని మళ్ళీ మంచి నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 గంటలు లేదా ఓవర్ నైట్ మొత్తం వీటిని నానపెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు సబ్జా గింజలు చూపిస్తున్నాను. వీటిని ఒక 2 స్పూన్ల వరకు ఒక గిన్నెలోకి వేసేసుకొని శుభ్రంగా వీటి నిండా నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక అరకప్పు వరకు లావు సగ్గు బియ్యాన్ని పోసుకోవాలండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మరలా మంచినీళ్ళు పోసేసుకొని ఒక 4 గంటల సేపటి పాటు లేదా ఓవర్ నైట్ మొత్తం ఈ సగ్గు బియ్యాన్ని కూడా నానపెట్టేసుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ మొత్తం నానపెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరుసటి రోజు పొద్దున పూట మీకు గోంద్ కటీరాని చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఈ గోంద్ కటీరా అనేది జల్లీలాగా ఫామ్ అయింది కదా. అలాగే మీరు ఈ గోంద్ కటీరాని నానపెట్టేటప్పుడు తక్కువ నీళ్లు పోసారనుకోండి, ఈ కటీరా అనేది గట్టిగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కటీరా అనేది నానకుండా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అందుకని కొంచెం ఎక్కువ నీళ్లు పోసేసుకొని నానపెట్టుకున్నామంటే ఇలా జల్లీలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ డ్రింక్ వచ్చేసి లెమన్ కటోరా చేసి చూపించబోతున్నాను. ఇక్కడ ఈ కటోరాని ఇలా 2 గ్లాసుల్లో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నానపెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదండి, ఆ సబ్జా గింజల్ని నేను ఒక స్పూన్ వరకు ఒక గ్లాసులో మాత్రమే వేస్తున్నానండి. ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల వరకు పంచదార కూడా వేస్తున్నాను. దీంట్లోకి ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండుతున్నాను. ఒక్కొక్క గ్లాస్కి వచ్చేసి ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండుకుంటున్నానండి. ఇలా 2 గ్లాసుల్లోకి 2 అరచెక్కల వరకు నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్లాసులోకి కూలింగ్ వాటర్ కానీ లేదా నార్మల్ వాటర్ కానీ ఈ 2 గ్లాసుల్లోకి పోసేసుకోవాలి. మీకు ఏ వాటర్ ఇష్టమైతే ఆ వాటర్ పోసేసుకోవచ్చండి. అలాగే ఒక 4 పుదీనాకుల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే పుదీనాకులు వేసుకొని లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా కింద నుంచి పైకి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కటోరా అలాగే నిమ్మరసం, పంచదార, సబ్జా గింజలు మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత దీంట్లోకి 2 2 చొప్పున ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. నేనైతే నార్మల్ వాటర్ పోసుకున్నాను కనుక ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కఠోర లెమన్ డ్రింక్ రెడీ అయిపోయింది. మనం ఈ డ్రింక్లో నిమ్మకాయ వాడడం వల్ల మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా పెంచుతుంది. అలాగే నీరసాన్ని ఇట్టే తగ్గించేస్తుందండి. శరీరం మొత్తం కూల్ అయిపోతుంది అనమాట. ఒకసారి ఈ డ్రింక్ని ట్రై చేయండి. అలాగే రెండవ డ్రింక్ వచ్చేసి కఠోర లెమన్ హనీ చేసి చూపించబోతున్నానండి. ఈ డ్రింక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు గ్లాసుల్లో రెండు రెండు స్పూన్లు చొప్పున కటోరాని వేసేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సబ్జాని కూడా రెండు రెండు స్పూన్లు చొప్పున వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మకాయని ఇలా రెండిట్లోనూ రసం పిండేసేసుకోవాలి. మీరు తాగే పులుపుని బట్టి నిమ్మరసాన్ని పిండుకోండి. అలాగే ఒక 4 వరకు ఐస్ క్యూబ్స్ని ఈ రెండు గ్లాసుల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి తేనెని వేసుకోవాలండి. ఈ తేనెని 3 స్పూన్ల వరకు వేసేసుకోవాలి. నేను ఈ రెండిట్లోనూ ఒక 6 స్పూన్ల వరకు వేసేసుకున్నాను. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్ పోసుకుంటున్నాను. మీరు కావాలంటే కూలింగ్ వాటర్ అయినా పోసేసుకోవచ్చు. ఇలా 2 గ్లాసుల్లో పోసుకున్న తర్వాత లైట్గా పుదీనాకుని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి పుదీనాకు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక స్పూన్తో ఈ తేనె మొత్తం ఈ నీళ్ళల్లోకి కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఈ డ్రింక్లోకి హనీ వాడాం కనుక మనం పంచదార వేయాల్సిన అవసరం లేదండి. ఈ హనీకున్న స్వీటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో చల్లగా ఉండే katora lemon honey drink ready అయిపోయిందండి. ఈ సమ్మర్లో బయట ఎండ మండిపోతున్నప్పుడు బయట నుంచి ఇంట్లోకి రాగానే ఈ డ్రింక్ని ఒక గ్లాస్ తాగారంటే నీరసం ఇట్టే ఎగిరిపోయి చాలా ఎనర్జీగా ఉంటారు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ కఠోరా లెమన్ హనీ డ్రింక్ని ఒకసారి ట్రై చేయండి. అలాగే థర్డ్ రెసిపీ వచ్చేసి కఠోరా సగ్గుబియ్యం పాయసం చేసి చూపించబోతున్నానండి. ఇదిగోండి, రాత్రి మొత్తం నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని చూడండి, ఇలా మెత్తగా నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళతో సహా పోసేసుకోవాలి. అలాగే ఈ సగ్గుబియ్యంలోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని 5 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనం రాత్రిపూట నానపెట్టేసుకున్నాం కనుక సగ్గుబియ్యం అనేవి త్వరగా ఉడికిపోతాయండి 5 నిమిషాల్లో. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలు, చిక్కటి పాలు ఒక కప్పు వరకు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఈ పాలల్లో సగ్గుబియ్యాన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీంట్లోకి ఒక అరకప్పు వరకు పంచదార వేసేసుకోవాలండి. మీరు స్వీట్ తినేదాని కొద్దీ పంచదార పెంచుకోండి. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు ఈ పాయసాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ పాయసాన్ని ఉడికించేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు దాటిన తర్వాత ఇదిగోండి, పాయసం అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాయసాన్ని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం పాయసం అనేది చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఈ గ్లాస్ నిండా ఈ పాయసాన్ని పోసేసుకోవాలి. ఈ కఠోర సగ్గుబియ్యం పాయసం అనేది శరీరంలో వేడిని తగ్గించి చాలా చలువ చేస్తుందండి. అలాగే మూత్రంలో మంటున్నా కూడా తగ్గించేస్తుంది. ఇదిగోండి, ఒక స్పూన్ వరకు కఠోర వేసేసుకుని ఈ పాయసంలోకి స్పూన్తో ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ కఠోర సగ్గుబియ్యం పాయసం తాగడం వలన గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అనేవి కూడా పోతాయండి. చాలా ఎనర్జీగా ఉంటారు, శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఈ పాయసం ఒక గ్లాస్ తాగితే చాలండి, కడుపు చల్లగా హాయిగా ఉంటుంది, కడుపు నిండుగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఫోర్త్ డ్రింక్ వచ్చేసి కటోరా లెమన్ బటర్ మిల్క్ చేసి చూపించబోతున్నానండి. ఒక గ్లాస్లోకి 2 స్పూన్ల వరకు కటోరా జెల్ వేసేసుకొని 2 స్పూన్ల వరకు సబ్జా గింజలు వేసేసుకోవాలి నానబెట్టుకున్నవి. అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఒక 4 పుదీనా ఆకుల్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకుని 2 ఆకులు చాలండి. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీరు సాల్ట్ బదులు పంచదార కూడా వేసుకోవచ్చు, నేనైతే సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు చిక్కటి మజ్జిగని పోసేసుకోవాలి. కూలింగ్ మజ్జిగైనా పోసుకోవచ్చు, లేదా మామూలు మజ్జిగైనా పోసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని ఈ డ్రింక్ని ఇలా తాగేయచ్చండి. మీరు ఈ బటర్ మిల్క్ని పంచదారతో చేస్తున్నట్లయితే కరివేపాకుని స్కిప్ చేయండి. అలాగే ఈ బటర్ మిల్క్ ఒక గ్లాస్ తాగడం వలన కడుపు చల్లగా ఉంటుంది, కడుపు మంట అనేది ఉండదండి, శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి కటోరా బెల్లంతో డ్రింక్ చేసి చూపించబోతున్నాను. ఇక్కడ కటోరాని ఒక గ్లాస్లో 2 స్పూన్ల వరకు వేసుకొని నానబెట్టుకున్న సబ్జాని 2 స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని 2 స్పూన్ల వరకు బెల్లాన్ని దంచుకుని వేసుకోవాలి. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. అలాగే ఒక పుదీనాకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ని ఈ గ్లాస్ నిండా పోసేసుకుని 2 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు స్పూన్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ ఈ డ్రింక్లో మనం పంచదార యూజ్ చేయటం లేదు కనుక బెల్లం వేసుకున్నాం కనుక ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అలాగే ఈ డ్రింక్ని భోజనం చేసిన తర్వాత ఒక గ్లాస్ తాగారంటే త్వరగా ఆహారం అనేది జీర్ణం అవుతుందండి, అజీర్తి లేకుండా ఉంటుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ డ్రింక్ని తప్పకుండా తాగండి. ఇప్పుడు సిక్స్త్ రెసిపీ వచ్చేసి నేను ఈ కటోరా డ్రింక్ని పటిక బెల్లంతో చేసి చూపించబోతున్నాను. ఒక గ్లాస్లోకి తయారు చేసుకున్న కటీరాని వేసుకుని 2 స్పూన్ల వరకు నానబెట్టుకున్న సబ్జాని 2 స్పూన్ల వరకు వేసేసుకుని ఇక్కడ దంచుకున్న పటిక బెల్లాన్ని 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసేసుకొని నార్మల్ వాటర్ని పోసుకోవాలి. మీరు కావాలంటే కూలింగ్ వాటర్ అయినా పోసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పటిక బెల్లం కరిగేలాగా స్పూన్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, పటిక బెల్లంతో తయారు చేసిన కటోరా లెమన్ డ్రింక్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సమ్మర్లో ఎండలు బాగా మండుతున్నప్పుడు gond కటీరాతో ఇలా 6 రకాల హెల్దీ డ్రింక్స్ని ట్రై చేయండి. అలాగే మన శరీరంలో ఉన్న వేడి శాతాన్ని తగ్గించి, అజీర్తిని తగ్గించి, గ్యాస్ ట్రబుల్స్ తగ్గించి, ఇమ్యూనిటీ పవర్ని పెంచి రోజు మొత్తం ఎనర్జీగా ఉండేలా చేస్తాయండి ఈ 6 రకాల డ్రింక్స్ అనేవి. అలాగే ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఖర్చు పెట్టి బయట కూల్ డ్రింక్స్ కొనాల్సిన అవసరమే లేదండి. తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే ఇలా హెల్దీగా డ్రింక్స్ని తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా gond కటీరాతో ఇలా 6 రకాల హెల్దీ డ్రింక్స్ని ట్రై చేయండి. అలాగే ఈ డ్రింక్స్ని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తాగండి. మీ అందరికీ బాగా నచ్చుతాయండి ఈ డ్రింక్స్ అనేవి. ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.